Hello happy people, welcome back to my YouTube channel. ఈ రోజు అయితే నేను మంచి లేటెస్ట్ కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. అయితే ఈ రోజు నేను ఒక four georgette and cotton saris అయితే చూపిస్తున్నాను. అయితే లాస్ట్ టైం పెట్టిన వీడియో చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అలానే నాకు మంచి మంచి వీడియోస్ చేయాలనుకుంటే నా ఛానల్ని please like, share and subscribe చేయండి. సో ఈ రోజు కొత్త కలెక్షన్స్ మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఇవన్నీ meeshoలో ఇప్పుడు మనకి లేటెస్ట్ ట్రెండింగ్ గా ఉండే కలెక్షన్స్ ఇవి. సో మనం శారీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. సో మన ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి. మంచి బటర్ఫ్లై కలర్ లో ఇలా వచ్చింది. శారీ అయితే అస్సలు మిస్ చేయొద్దు, ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. మంచి ట్రెండింగ్ గా ఉంది ఇప్పుడు meeshoలో. నాకు తెలిసి ఇది ఇంతవరకు ఎవరు రివ్యూ కూడా ఇవ్వలేదండి. సో కలెక్షన్ బాగుంది అండ్ కలర్ కూడా చాలా డిఫరెంట్ ఉందండి. మంచి కలర్స్ ఇవి. సో మీకు పేస్టల్స్ కలర్స్ అంటారు కదండి, పేస్టల్స్ కలర్స్ లో మనకి లైట్ లో గ్రీన్, మనకి పింక్, ఇలా బ్లూ లో మంచి పేస్టల్ కలర్ శారీ అండి. నాకు ప్రైజెస్ కూడా ఇవన్నీ చాలా తక్కువ బడ్జెట్ లో మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. సో శారీ ఎలా ఉందో చూద్దాము. సో శారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. చూస్తే మనకి ఇక్కడ పై బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా లైట్ సిల్వర్ కలర్ లో అయితే మనకి ఇట్లా ఇచ్చారు బార్డర్ వచ్చేసి. సో కింద మనకైతే ఈ విధంగా మనకి బటర్ఫ్లైస్ తో అయితే ఇచ్చారండి. సో మనకి మిడిల్ లో ప్లెయిన్ పార్ట్ ఇలా వస్తుంది. సో మనకి ఈ విధంగా కలర్స్ అయితే డిఫరెంట్ గా ఇచ్చారు. సో కింద డౌన్ కూడా మనకి ఈ విధంగానే బటర్ఫ్లైస్ వస్తాయండి. సో ఇది వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్ వచ్చింది. సో మెటీరియల్ వచ్చేసి మంచి జార్జెట్ మెటీరియల్ అండి, చాలా బాగుంది. సో మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది. సో మనం చూసారా మొత్తం బటర్ఫ్లైస్ తో ఎంత బాగా ఇచ్చారో. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. మంచి పేస్టల్ కలర్ శారీ అండి. అసలు నాకు ఇది జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్ లో పడింది, సిక్స్ ఎయిటీ సిక్స్ ఫార్టీ ఆ రేంజ్ లో. నేను కరెక్ట్ గా ఉన్న ఇది మనకి ప్రైస్ తర్వాత మనకి కోడ్ అనేది నేను పక్కన డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో మనకి శారీ మొత్తం ఇలానే వస్తుంది. చాలా బాగుందండి కలర్ కానీ కాంబినేషన్ కానీ. ఒకసారి మీరు వేసుకున్నా కానీ చూడండి, లుక్ వైజ్ కూడా చాలా నీట్ గా ఉంది మనకి. చూసారా, మనం ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా మనం ఇట్లా పళ్ళు అయితే మనం ఇట్లా లీవ్ చేస్తే కొంచెం మనకి ట్రాన్స్పరెంట్ అయితే ఉంది. సో కలర్ వచ్చేసి మంచి కలర్ అండి. సో మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా సేమ్ మనకి ఆ విధంగానే ఇచ్చారు. సో శారీ లెంత్ కూడా చాలా బాగుంది. శారీ అయితే అసలు మిస్ చేయకండి, మంచి కలర్.
సో మనకి ఈ ప్యాటర్న్ లో మనకి ఈ శారీస్ అనేవి చాలా తక్కువ వస్తాయి. సో meeshoలో ఇప్పుడు మనకి ఈ శారీ అయితే అవైలబుల్ గా ఉంది. సో మీకు కావాలనుకుంటే నేను కోడ్ పక్కన ఇస్తానండి, ఒకసారి వెళ్ళి చూడండి. సో మనకి దీనికి వచ్చిన బ్లౌజ్ పీస్ చూద్దాము. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదండి, చాలా మంచిగా ఇచ్చారు. సో మనం ఈ బ్లౌజ్ పీస్ స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. సో మనకి దీంట్లో కూడా మనకి పింక్ లో ఇచ్చారు. సో చాలా మంది గర్ల్స్ కి బేబీ పింక్ అంటే చాలా ఇష్టపడతారు కదండి. సో దానిలో మనకి ఈ విధంగా మొత్తం ఈ పెయింట్ టైప్ లో ఇచ్చారండి. మనకి ఇది చూడ్డానికి కూడా చిన్న చిన్న బటర్ ఫ్లైస్ తో అయితే మనకి ఈ విధంగా ఇచ్చారు. సో బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ సెంటీమీటర్స్ దాకా, వన్ మీటర్ దాకా ఉందనుకుంటానండి. సో బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి నాకు ప్రైస్ వచ్చేసి అరౌండ్ సిక్స్ ఎయిటీ ఆ రేంజ్ అయితే పడింది. సో మన సెకండ్ ప్రోడక్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మంచి కాటన్ మెటీరియల్ ఇదైతే. సో మంచి వైట్ అండ్ ఎల్లో కలర్ లో నేను ఇది తీసుకున్నానండి. ఇది నాకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్ లో ఎంతో పడింది. సో మనకి అప్పుడు మనకి వీకెండ్స్ ఆ టైంలో అయితే మనకి కొంచెం డిస్కౌంట్స్ అయితే వదులుతున్నారు. ఒకసారి ఆ టైంలో చూసి తీసుకోండి. సో మీకు ఇంకా డిస్కౌంట్స్ అయితే మీకు ఇంకా తక్కువ పడుతుంది. సో మనకైతే ఇది వచ్చేసి సెకండ్ శారీ అండి. చూసారంటే మంచి కలర్ వైట్ లో. So white pink and black colour, చాలా మంచి కలర్ వైట్ లో. సో ఇది ఎవరికైనా కానీ చాలా బాగుంటుంది, టీనేజ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ మన కింద బార్డర్ అయితే ఈ విధంగా చిన్నగా ఎల్లో కలర్ లో ఇచ్చారు. సో శారీ ఎలా ఉందో చూద్దాము. చాలా సాఫ్ట్ గా ఉందండి శారీ మాత్రం, చాలా మెత్తగా ఉంది శారీ. సో మనకు వచ్చేసి ఇది చాలా తక్కువ ప్రైస్ లో మంచి కాటన్ మెటీరియల్. సో మనం ఎవరైనా మన మమ్మీస్ కి అలాగే ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకున్నా కానీ బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళులో ఈ విధంగా ఎల్లోలో మనకి ఈ విధంగా ఇచ్చారు. సో మనకి ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇలానే మంచి పెయింట్ టైప్ లో ప్రింట్ ఇచ్చారు. ప్రింట్ అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి మీరు. సో లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. సో మనకి ఇక్కడ బ్లాక్ అండ్ ఎల్లోలో మనకి వైట్ లో ఇట్లా ఇచ్చారు. సో బార్డర్స్ వచ్చేసి కింద పైన మనకి ఈ విధంగా ఎల్లోలో ఉందండి. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఈ విధంగా ప్రింట్ అయితే ఉంది. క్లాత్ అయితే చాలా స్మూత్ మెటీరియల్, మంచి వాషబుల్ అండి ఇది. సో మనం మిషన్ వాష్ కాకుండా మన హ్యాండ్ వాష్ అయితే నీట్ గా ఉంటుంది. సో శారీ మొత్తం మనకి ఇట్లానే వస్తుంది లెంతీగా. సో మనకి ఇదైతే స్టార్టింగ్ లో మనకి ఈ విధంగా ఇచ్చారండి. స్టార్టింగ్ లో మనము ఇట్లా ఒక్క ఇట్లా మనం ఒక్క రౌండ్ వరకు ఇట్లా కొంచెం ప్లెయిన్ పార్ట్ అయితే ఇచ్చారు. సో ఇంకా మిగిలింది ఇట్లా ప్లెయిన్ ప్లెయిన్ అంటే ప్లెయిన్ కాదండి, ఇక్కడ మనకి కొద్దిగా డిజైన్ అయితే ఇచ్చారు వైట్ లో మనకి అక్కడక్కడ డాట్స్ తో. సో స్టార్టింగ్ ఇక్కడ మనం చెంగు కాడ కొంచెం అలా వస్తుందండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్ చూద్దాము.
సో ఇది వచ్చేసి నాకు జస్ట్ ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఎంతో పడింది. సో దానికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఇదండి, మంచి ఎల్లో కలర్. ఇది మన లెమన్ ఎల్లో అంటారు కదండి, ఆ లెమన్ ఎల్లోలో మనకి అక్కడక్కడ డాట్స్ తో అయితే అక్కడక్కడ గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ లో ఇట్లా డాట్స్ ఇచ్చారు. సో మనకి బ్లౌజ్ వచ్చేసి మంచిగా వన్ మీటర్ దాకా వస్తుంది. సో మా కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ మంచిగా స్టిచ్ చేసుకొని వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. సో ఇది స్వెట్ అట్లంతా బాగా కాటన్, మంచి కాటన్ అండి, చాలా బాగుంది. సో మనం ఇప్పుడు థర్డ్ ప్రోడక్ట్ చూద్దాము. సో వీడియో అంతా చూడండి, సో మీకు అందుకు ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయో, మెటీరియల్ ఎలా ఉందో తెలుస్తుంది. సో ఇది వచ్చేసి మన థర్డ్ ప్రోడక్ట్ అండి. ఇది కూడా నాకు ఇది కాటన్ మెటీరియల్లో తీసుకున్నాను ఇది. సో ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ లో వచ్చింది. బ్లాక్ కలర్ చాలా మంది కాంబినేషన్, ఈ కాంబినేషన్ బ్లాక్ అండ్ రెడ్ లో చాలా మంది కాంబినేషన్ చాలా ఇష్టపడతారు. సో మనకి ఈ విధంగా కలంకారీ ప్రింట్ అయితే ఇచ్చారు. సో మనకి కలంకారీ ప్రింట్ అనేది చాలా ఇయర్స్ నుంచి వస్తున్నా కానీ ఇది మంచి ట్రెండింగ్ లో ఉన్న కలంకారీ ప్రింట్ అండి మనకి. సో మంచి బ్లాక్ అండ్ వైట్ రెడ్ లో మంచి కలర్స్ లో ఇలా ఇచ్చారు. సో మనకి బార్డర్ అయితే ఇలా ఉంది, పైన కింద వచ్చేసి మనకి సేమ్ బార్డర్ అయితే ప్లెయిన్ గా ఇచ్చారు. సో ఇట్లా మనకి ఈ విధంగా హ్యాండ్స్ తో కలంకారీ ప్రింట్ అయితే ఇచ్చారు. సో శారీ ఎలా ఉందో చూద్దాము. సో శారీ లెంత్ అనేవి కూడా meeshoలో ఇప్పుడు బాగానే వస్తున్నాయండి. ఇదంతా ఫ్యాబ్రిక్ అంతా బాగానే ఉన్నాయి ఇప్పుడు meeshoలో. సో మీకు కావాలనుకుంటే ఇవన్నీ నేను కోడ్స్ అని పక్కన ఇస్తాను, చూడండి. సో ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి ఇలా వస్తుంది. సో చూస్తే మనకి మంచి కలర్ అండి, మంచి బ్లాక్ అండ్ బ్లూలో మంచి కలర్ అండి ఇది శారీ కూడా. సో మీరు ఇలా స్టెప్స్ పెట్టుకొని పెట్టుకున్నా కానీ చాలా నీట్గా ఉంటుంది. సో శారీ బ్యాక్ ప్రింట్ కూడా మనకి ఈ విధంగా అయితే ఇచ్చారు. మనకైతే ప్రింట్ అనేటివి కూడా పోవండి వాష్ చేసిన. సో శారీ లెంత్ వైజ్ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ మెటీరియల్, మంచి కాటన్ మెటీరియల్ అండి ఇది. సో మంచి మనకి మంచి కలర్స్ తో ఈ విధంగా వచ్చింది మొత్తం బ్లాక్ అండ్ రెడ్ లో. సో శారీ లెంత్ వైజ్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంది. సో ఇది ఎవరైనా కానీ యూజ్ చేయొచ్చండి. సో ఇది కూడా మనకి స్టార్టింగ్ లో మనం ఇట్లా మనకి ఇక్కడ జస్ట్ ఒక ప్లెయిన్ పార్ట్ లాగా ఇక్కడ ఇట్లా ఇచ్చారు. సో మనం ఇది ఒకవేళ మనం స్టిచ్ చేయించుకోవాలంటే మనం ఇది ఒకవేళ బ్లౌజ్ పీస్ కన్నా కూడా కట్ చేయించుకొని బ్లౌజ్ గా స్టిచ్ చేయించుకోవచ్చు. కాకపోతే దీనికి మనకి మన బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి నాకు కూడా ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ రేంజ్ లో అట్లయితే వచ్చింది. సో బ్లౌజ్ కూడా మంచి కాంబినేషన్ అయితే ఇచ్చారు. బ్లాక్ అండ్ రెడ్ కి మనకి ఈ విధంగా డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే ఇచ్చారు. సో ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని మీరు వేసుకుంటే చాలా డిఫరెంట్ గా ఉంటుంది ప్రింట్ అయితే. సో మనం సేమ్ దానికి వచ్చినట్టు కలంకారీ ప్రింట్ అయితే దీనికి ఇచ్చారు. సో శారీ బాగుందండి. ఇది ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఎంతో పడింది. సో మనం ఫోర్త్ ప్రోడక్ట్ చూద్దాము.
సో ఇది వచ్చేసి మంచి జార్జెట్ శారీ అండి. ఇది మనకి ఇప్పుడు meeshoలో మంచి ట్రెండింగ్ గా ఉంది శారీస్ వచ్చేసి. సో దాంట్లో మనకి ఇప్పుడు లెనిన్ లో మంచి కాటన్ లో మనకి ఇప్పుడు meeshoలో మంచి ట్రెండింగ్ గా వస్తున్నాయి లెనిన్ గానీ ఇప్పుడు. సో లెనిన్ ఏమంటే మనకి ఎవరైనా కట్టుకోవచ్చు, కొంచెం పెద్దవాళ్ళైనా కానీ టీనేజ్ అయినా కానీ మంచిగా క్యారీ చేసే లెనిన్ అండి ఇది. లెనిన్ లో మనం ఇప్పుడు బాగా క్యారీ చేయొచ్చు, మనం పెట్ట ప్లేటింగ్స్ ఎట్లా పెడితే అట్లా ఉంటాయి. సో అందుకు ఈ మెటీరియల్ అయితే ఎవరైనా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో ఇదంతా మనకి శారీ చూస్తే మొత్తం ఈ విధంగా పెయింట్ ప్రింట్ లో అయితే ఇచ్చాడు, మొత్తం ఫ్లోరల్ లో. సో శారీ అయితే చాలా బాగుంది. సో మనకి పైన బార్డర్ వచ్చేసి ఈ విధంగా సిల్వర్ లో ఈ విధంగా ఇచ్చారు. సో కలర్ వచ్చేసి మనకి జార్జెట్ అండి. ఇది మనకి జార్జెట్ మెటీరియల్ లో మంచి బ్లూ ప్రింట్ ఇచ్చాడు. సో శారీ ఎలా ఉందో చూద్దాము. ఇది కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తానండి, కావాలంటే ఖచ్చితంగా చూడండి, మెటీరియల్ ఎలా ఉందో మీకు తెలుస్తుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి ఇది. సో మన శారీకి పళ్ళు పార్ట్కి ఈ విధంగా అయితే డిఫరెన్స్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ ఏం ప్లెయిన్ పార్ట్ అయితే రాలేదండి, శారీ అంతా మనకి ఈ విధంగానే ఇచ్చారు. సో చూసుకుంటే మంచి ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చారు. సో లుక్ వైజ్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా కానీ టీనేజ్ అమ్మాయిలైనా కానీ ఇంట్లో హౌస్ వైఫ్స్ అయినా కానీ చాలా క్యారబుల్ చేసే మనకి శారీ అండి ఇది. మనం ఇది ప్లేటింగ్స్ ఎట్లా పెడితే అట్లా ఉంటుంది శారీ వచ్చేసి. మంచి మెటీరియల్ అండి, చాలా స్మూత్ గా ఉంది. సో మనకి వెనకాల ఫినిషింగ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, లైట్ పెయింట్ ప్రింట్ తో. సో శారీ అంతా మనకి ఈ విధంగానే ఉంది. సో ప్రింట్ అయితే చాలా బాగా ఇచ్చారండి. అసలు ఇదే మనకి పెయింట్ వేపించుకుంటే ఉంటుంది కానీ సేమ్ ఆ టైప్ లో మొత్తం ఫ్లోరల్ అయితే చాలా బాగుంది. సో ఇది కూడా నేను మంచిగా రికమెండ్ చేస్తాను, ఎవరైనా కానీ క్యారీ చేయొచ్చు. సో చా సో వీడియోస్ అన్ని చూసి ప్లీజ్ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో అందుకు నేను మేము మీకు మంచి ప్రోడక్ట్స్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది. బ్లౌజ్ లో మనకి లైట్ బ్లూలో మనకి అక్కడక్కడ ఫ్లవర్స్ తో అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో మనకి ఇది పేరప్ చేసుకోవాలనుకుంటే మీరు దీంట్లో ఉన్న కలర్స్ తో కూడా ఏదైనా కానీ పేరప్ చేసినా కానీ ఏ కలర్ అయినా కానీ సెట్ అయిపోతుంది దీనికి బ్లౌజ్ వచ్చేసి. మీకు ఈ బ్లౌజ్ వద్దనుకుంటే. సో శారీ ఇది వచ్చేసి నాకు సిక్స్ ఫార్టీ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో పడింది. సో ఇప్పుడు నేను చూపించిన ప్రోడక్ట్స్ అన్ని మీకు seven hundred seven hundred rupees లోపలే పడ్డాయండి. సో నేను చేసే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి మంచి వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching.